మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఊళ్ళో మీరు అడుక్కోవద్దు, మీరు చేయొద్దు, మాకు పైనుంచి ఆర్డర్లు వచ్చింది, మాకు జారీ చేశారు అని చెప్పి అంటున్నారు. మేము ఏడకపోవటానికి ఏం కుదరట్లేదు సారు.
ఇట్నే బతుకుతుంటాం దామరల్లో ఈగలల్లో, చిన్నపిల్లలు అందరూ, ఏమి లేని కుటుంబాలు. ఊర్లో పోతే అన్నం లేతలే.
నమస్తే. మనం ఎంతో కాలం నుంచి ప్రతి వారం గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కటిక పేదరికం అనుభవిస్తున్నటువంటి చాలామంది వారి వాడలకెళ్ళి, వాళ్ళ ప్రాంతాలకెళ్ళి, వాళ్ళ జీవనశైలి ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ జీవనాధారం ఎలా ఉంది ఏంటనే విషయాల గురించి ఎంతో కాలంగా చేస్తున్నాం. సో ఆ ప్రోగ్రాంలో భాగంగా మనం ఈరోజు గుంటూరులో ఉన్నటువంటి చిలకలూరుపేట రహదారిలో ఉన్నటువంటి ఈ గంగిరెద్దుల కాలనీ అంటారు, ఈ ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంతంలో దాదాపు రెండు వందల మంది ఉన్నారు. ఈ రెండు వందల పై చిలుకే ఉన్నారు. దాదాపు ఒక డెబ్బై నుంచి వంద కుటుంబాలు ఉన్నాయి. అంటే ఒక చిన్న గుడిసెలోనే ఒక రెండు మూడు కుటుంబాలు ఉంటాయి అన్నమాట. ఇక వీళ్ళ జీవనాధారం ఏంటి, ఎలా ఉంది, వీళ్ళ జీవన శైలి ఏంటి, వీళ్ళకి రావాల్సిన వనరులన్నీ అందుతున్నాయా, సమాజానికి దూరంగా బతుకుతూ అభివృద్ధి వైపు ఉన్నారా లేదా, ఏంటి వీళ్ళ పరిస్థితి అనేది ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం చిలకలూరుపేట హైవేలో ఉన్నటువంటి గంగిరెద్దులపాలెంలో ఉన్నాం. ఇక్కడ జీవనశైలి ఏంటి, వీళ్ళ జీవనాధారం ఏంటి, ఎప్పటి నుంచి ఉంటున్నారు ఏంటి అని ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఏంటమ్మా పరిస్థితి, మీరు ఎంతకాలం నుంచి ఉంటున్నారు?
ఇక్కడ ఇరవై సంవత్సరాల నుంచి ఉండం. ఆ పక్కన ఉంటే అక్కడ నీళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చినాం నాన్న. ఏదో ఇట్నే బతుకుతుంటాం దామరల్లో ఈగలల్లో, చిన్నపిల్లలు అందరూ, ఏమి లేని కుటుంబాలు. ఊర్లో పోతే అన్నం లేతలే. కొంతమంది ఏదో పని బాట, కొంతమందికి లేదు. తొడాలు ఒలుచుకుంటున్నాం కొంతమందిని. ఇట్లా బతుకుతున్నాం మేము గంగెద్దులలో.
ఇక్కడ ఏ పనులు చేసే వాళ్ళు ఉన్నారమ్మా?
ఇప్పుడు మా వాళ్ళు మట్టుకేమో మిర్చి ఆడి పని చేసే వరకు ఇది సానా బండి కొంతమంది, కొంతమంది వ్యాపారం,
పర్లేదు.
కొంతమంది బుర్రపక్కల
కొంతమంది బుడబొక్కలోలు, కొంతమంది గంగిద్దులోలు.
ఊళ్ళో గంటా భరోసాగా తిరిగే బుర్రపక్కలే. అయ్యో పది పది ఇరవై ఇల్లు, ముప్పై ఐదు ఇల్లు ఉంది సార్.
సరేనా? వాళ్ళే అక్కడ ఉంటే ఇక్కడికి లేచి వచ్చారులే. వాళ్ళకు మనకు వీళ్ళు వాళ్ళు కలిసిపోయారు. ఇక్కడ రాంబాబు వేపించి దాని నుంచి ఆడికి ఇయ్యాలి. ఇక్కడ నుంచి ఇటు దాకా మా యొక్క ముప్పై ఇండ్లు, వాళ్ళు ఎన్ని ఉన్నాయో వాళ్ళకి తెలుసు.
ముప్పై ఐదు
వాళ్ళ ముప్పై ఐదు, మా యొక్క ముప్పై ఏళ్ళకు దాటే ఉండాలి గంగిది రెడ్లోళ్ళు. చాలా రోజులు కాంచి ఉండం సారు మేము, ఇరవై రోజులు ఇరవై సంవత్సరాలు కాంచి ఉండం. వీళ్ళు అక్కడి నుంచి లేపెత్తే ఈ సంవత్సరం వచ్చిండ్రు.
మీకు మామూలుగా ప్రభుత్వాల నుంచి అందే స్కీములు కానీ ఇట్లాంటివి ఏమన్నా అందుతాయా?
నిన్న
ఏమి లేవు సార్.
ఏమీ లేవా
స్కీమ్ ఇచ్చారు సార్, నిన్న బియ్యం చేసారు మర్చిపోయి.
ఏమి ఏమీ లేదు సారు.
అసలు? కాదండి, ఇందులో
మొన్న వరదలు వచ్చినప్పుడు మటుకు బియ్యం ఇచ్చారు సార్ మాకు, అంతే. మనిషికి మూడు వేల రూపాయలు డబ్బులు ఇచ్చారు.
కొంతమందికి ఆధార్ కార్డులు బొక్కులు లేవు, మాకు కూడా
మాకు
ఆధార్ కార్డులు కూడా లేవా?
ఉండవు సారు. అంటే మీ కొడుకు వాళ్ళు నువ్వు రాలేదు కదా ఆఫీస్ కాడికి మిచ్చాటిగా ఈలే.
ఒకరికి ఉంటేనేమో ఒకరికి లేకపోతే ఇవ్వట్లేదు సార్.
ముసలాయనకు నాకు ఇంకొక పిల్లోడికి ఈలే, నా కొడుకు అటు అలా చిన్న పిల్లోడికి ఇచ్చిండ్రు అల్లడుగు. మేము ముసలోళ్ళు అట్నే ఉండం.
నాకు ఇలా మాకు లేదు, మాకు ఆటగాడు అటు నుంచి చల్లలేదని చెప్పని మాకు మాకు ఇలా బియ్యం లేదు, డబ్బులు ఇలా ఏమి ఇలా మాకు.
లేని వాళ్ళు సార్. ఇచ్చాడు సార్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చాడు. ఆ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చాడు. నా పవన్ కళ్యాణ్ కూడా నేను వరదలకి సాయం చేశాడు.
వచ్చిన వరదలకి సాయం చేశారు సార్.
ఆ ఇక్కడ ఉన్న అందరికి సాయం చేశాడు.
అమ్మ ఇప్పుడు మీకు ఇప్పుడు ఇందులో వితంతువులు కానీ లేదంటే ఆ వికలాంగులు కానీ చెప్పేసి వృద్ధులు కానీ ఈ స్కీములు ఉంటాయి కదా, పథకాలు, పెన్షన్లు అవి అందుతున్నాయా?
అందుతుంది సార్, అందుతుంది.
అందుతున్నాయి సార్ పెన్షన్లు.
పెంచులు పెంచులు
సరే, నాకు పింఛన్ లేదు, నాకు లేదు, నాకు ఇయటంలే.
అవి రాపిచ్చిన వాళ్ళకి అందుతున్నాయి సార్ సగం మందికి.
అంటే మీరు అప్లై చేసుకోలేదా దానికి సంబంధించి?
అంటే మీకు వయసు
చేయలేదు సారు, మాకు తెలియదు, చేయలేదు. ఒక్క ఆయనకు ముసలి ఆయనకు వస్తుంది కానీ
అంటే చాలా మంది ఇక్కడ వీళ్ళకి ఆధార్ కార్డులలో సరిగా ఉండకపోవడం, రేషన్ కార్డులలో సరిగా ఉండకపోవడం, లేదంటే ఈ పథకాలు అందకపోవడానికి కారణం ఏంటంటే అక్షరాస్యత లేకపోవడం, వీళ్ళు సరిగ్గా గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళి వాటి చుట్టూ తిరిగి అప్లికేషన్లు పెట్టుకోవడం, కనీసం వాటి మీద కొంచెం కూడా అవగాహన లేదు.
అదే తండ్రి అదే.
సో అంత సమాజానికి దూరంగా ఉంటున్నారు. ఇక్కడ అమ్మ చాలా మంది పిల్లలు ఉన్నారు, వీళ్ళందరూ స్కూల్స్కి వెళ్తున్నారా
అవును సార్, అందరూ వెళ్తారు, సగం మంది వెళ్తున్నారు సార్, సగం మంది పోవట్లా.
కొంతమంది వెళ్తుండ్రు సారు, చిన్న
సగం మంది వెళ్తున్నారు సార్.
అమ్మా?
ఇదిగో వీళ్ళు వీళ్ళు మొత్తం వెళ్ళేవారే, మొత్తం వెళ్తుండ్రు,
అందరూ వెళ్తారు సార్.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలుగా ఉంటున్నారు.
చిన్న పిల్లలు ఉంటుండ్రు.
పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం. మాది ప్రకాశం జిల్లా టంగుటూరు. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఇప్పుడు పది రోజుల నుంచి మమ్మల్ని ఊళ్ళో తిరుగుండి ఇట్లా ఊళ్ళో మీరు అడుక్కోవద్దు, మీరు చేయొద్దు, మాకు పైనుంచి ఆర్డర్లు వచ్చింది, మాకు జారీ చేశారు అని చెప్పి అంటున్నారు. మేము ఎడకపోవటానికి ఏం కుదరట్లేదు సారు. మా ఊరికి పోతే మా ఊరికి పోతే ఏమో పల్లెటూళ్ళు అయ్యి మాకేం పనులు ఉండవు.
మేము పోతే పండుగ ఇంట్లో తెలంగాణ
ఇక్కడ ఏదో ఒకటి మీరు దారి చూపించాలి సారు.
అంటే ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ఊర్లో తిరిగి అడుక్కోవడానికి వీల్లేదని చెప్పారు, మంచి విషయమే, కానీ ఏదో ఒక పని అడుగుతున్నారు మీరు.
అది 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 సార్ మాకు ఏదో ఒక దారి చూపించాలి కదా సారు.
నేను చుట్టూ పల్లెటూళ్ళలో ఈ ఊళ్ళో అడుక్కున్నాను సార్ పోయి
అది ఊళ్ళో ఈ పని.
అనుకుంటాం మా బాబు. మేము పోతే పండుగ ఇంట్లో ఎనగండి మాది, మాకు ఎవరు పెడతారండి?
బుడబక్కలే.
మేము అదే బండి మాకు జరుగుతుంది. మేము కాగితాలు అడుకునే వాళ్ళమే, కాగితాలు పోతాము, ఆరో కాగితాలు వెళ్తాము, మగవాళ్ళు ఊళ్ళో వెళ్తారు. అది మాకు పోతేనే పండుగ ఇంట్లో ఎండ మాకు మాకేమో పనులు పనులు ఏమి లేవు. అది మా బాధ బాబు. పోతే తింటాం, లేదు నాయన. మాకు ఇల్లు లేదు, వాగిళ్ళు లేవు. ఆడ కార్డులు సగం చదవలేదు, సగం చదవలేదు, సగం వచ్చి సగం రాలేదు కార్డులు కార్డులు. అదే మా బాధ అయ్యా, నువ్వు చెప్పు.
రే రోజు స్కూల్స్కి వెళ్తున్నారా? వెళ్తున్నారా? బాగా చదువుకుంటున్నారా? ఓకే. మీకు వంట చేసుకోవడానికి కానీ, స్నానం చేయడానికి కానీ, ఇక్కడ బాత్రూమ్లకి వెళ్ళడానికి కానీ ఏంటమ్మా పరిస్థితి ఇక్కడ?
ఇక్కడ బాత్రూమ్ లేదు సారు. గో తుప్పలాలకు పోయి కూర్చొని వస్తారు. పొయ్యిల మీద పుల్లలు ఎరకొచ్చుకొని వండుతాము. ఊళ్ళో అన్ని ఇన్ని బియ్యం అరకొచ్చుకుంటే వండిగంత అంతే.
అంటే స్నానాలు చేయాలంటే
అగో ఎల్లనగా పెట్టుకొని పోసుకుంటాము, లేకపోతే రెండు మూడు గొట్టలు కట్టుకొని పోసుకుంటాం. బాత్రూమ్లు లేవు సార్.
అమ్మా ఏంటమ్మా పరిస్థితి?
అయ్యా, మేము నీళ్లు కొనుక్కొచ్చుకోవటమే, మాకు బాత్రూమ్ లేవు. ఆడవాళ్ళము పుల్లలు ఏరుకొచ్చుకొని అన్నం కూర వండుకోవాలి. కట్లు పొయ్యి మీదనే.
ఇక్కడ కొనుక్కొచ్చుకోవాలి నీళ్ళు ఇంటికాడ.
మాకు వంటకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది అయ్యా. ఇంటమ్మటే తన్ని స్నానం చేస్తాం ఆడవాళ్ళమి.
అమ్మా ఏంటమ్మా మరి జనాలందరూ తిరుగుతుంటారు కదా, ఏంటి పరిస్థితి?
పొద్దు పోయాక స్నానాలు చేస్తామయ్యా, పొగలు వల్ల కాదు. ఇంక నైట్ పదింటికా నుంచి ఇంక మనుషులు తిరుగుతూ ఆగితేనే స్నానం చేస్తాం.
సో చూశారు కదండి వీళ్ళ ప్రధానమైన సమస్య. మనం గతంలో కూడా చాలా సార్లు చూసాం. ముఖ్యంగా ఆడవాళ్ళు, చిన్నపిల్లలు వీళ్ళు వంట చేసుకోవడానికి ఇవన్నీ పక్కన పెడితే స్నానాలు చేయడానికి, బాత్రూమ్లకు వెళ్ళడానికి వీళ్ళకి వనరులు పక్కన లేవు, సరైన వసతులు లేవు, ఇక్కడ బాత్రూమ్లు లేవు. ముఖ్యంగా వారు ఎవరు తిరగని జనసంచారం లేని సమయం చూసి, ఎవరు లేని సమయం చూసి స్నానాలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో దాక్కొని దాక్కొని స్నానాలు చేసి దాక్కొని దాక్కొని వాళ్ళు బాత్రూమ్లకు వెళ్ళాల్సిన పరిస్థితి. అంత అధ్వాన్న స్థితిలో కటిక పేదరికంలో ఇక్కడ దాదాపు రెండు వందల పైచిలుకు మంది ఇక్కడ బతుకుతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా వీరికి కావాల్సింది ఆ ఏదో ప్రభుత్వ పథకాలు ఇవి మాత్రమే కాదండి, వీళ్ళకి ఒక సరైన గైడెన్స్ ఉండాలి. నిరంతరం వీరితోనే ఉండి వీరిని అంటిపెట్టుకొని వీరిని ప్రగతి మార్గంలో నడిపించేటువంటి ఒక సపోర్ట్ అయితే వీళ్ళకి కావాలి. ఇక్కడ చాలా మంది పిల్లలు కూడా ఆ గతంలో స్కూల్స్ కి వెళ్ళే వాళ్ళు కాదు, వీరిని దగ్గరుండి పట్టించుకొని మనకి భగత్ సింగ్ గారు సుపరిచితులే. భగత్ సింగ్ గారు ఇక్కడ కూడా ఉండి వీళ్ళందరికీ వెన్నుదండుగా ఉండి వీళ్ళని ఒక ప్రగతి మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నిరుపేద కాలనీలే కాకుండా ఇంకా చాలా చోట్ల కూడా మీరు వాళ్ళకి వెన్నుదండుగా ఉంటే వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. సో ఏదైతే మనం ఇందాక చెప్పుకున్నట్టు ఒక సపోర్ట్ మెకానిజం వీళ్ళకి కావాలి. నిరంతరం వీళ్ళ వెంటే ఉండి ఇక్కడ పిల్లలు కూడా చాలా మంది ఈ మధ్య కాలంలోనే స్కూల్స్ కి వెళ్తున్నారు. వీళ్ళు స్కూల్స్ కూడా కంటిన్యూగా వెళ్ళరండి, మధ్యలో ఆపేస్తుంటారు. వాటన్నిటిని కూడా ఆ దగ్గరుండి చూసుకుంటున్నారు భగత్ సింగ్ గారు. ఏంటి వీళ్ళ పరిస్థితి, ఏం చెప్తారు, వీళ్ళ జీవనశైలి ఏంటి, వీళ్ళ ప్రగతి వైపు నడుస్తున్నారా, ఏంటి పరిస్థితి?
వీళ్ళంతా కూడా ఇతర ప్రాంతాల నుంచి పొట్ట చేత పట్టుకొని ఏదో కాస్త తిండి గడుపుకుందామని వచ్చేటువంటి పరిస్థితి ఇక్కడికి. ప్రకాశం జిల్లా మరి కావలి నుంచి, అట్లే కందుకూరు, మరి వినుకొండ అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ యాదవులు కొంతమంది ఉంటారు, మరి కొంతమంది బుడబుక్కలు ఉంటారు. వీళ్ళందరూ కూడాను యాదవులంతా కూడాను గంగిరెద్దులు మేపుకుంటూ ఆ యొక్క జీవనం చేస్తూ ఉంటారు. ఆ వచ్చిన ఆదాయంతో బ్రతుకుతూ ఉంటారు. మరి అక్కడ పనులు లేవు అంటే అక్కడ పనులు ఉంటే ఇక్కడికి ఎందుకు వస్తామండి, అక్కడ అంత ఆదాయం ఉండదు, ఇక్కడ ఏదో కాస్త గడుపుకుందామని వస్తామని చెప్తున్నారు. మరి ఇక్కడ అంతా కూడాను ఒక సొసైటీకి సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు ఇవన్నీ, ఒక ఎంప్లాయీస్ ఇవి. వాళ్ళందరూ కూడాను కొంతమంది ఇల్లు కట్టుకోలేదు కాబట్టి ఇక్కడ ఈ ప్రదేశం కాస్త ఉంది కాబట్టి కాస్త వీళ్ళకే ఈ జాగా దొరికింది. దాదాపు ఇక్కడ పది పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక్కడ జాగా గడుపుకుంటా ఉన్నారు. చిన్న చిన్న డేరాలు వేసుకుంటున్నారు. వీళ్ళకి గనక వర్షాలు వస్తే ఇక ఇళ్లలో ఉండటానికి వీల్లేదు. ఇళ్లలో నుంచి వర్షం నీరు మొత్తం పోగుతూ ఉంటుంది. ఆ నీళ్లలో నుంచి వీళ్ళు పోతా ఉండాలి. మంచాల మీద కూర్చొని ఉన్నప్పుడు పాములు కూడా వచ్చి మంచాలు ఎక్కుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు కనీసం వండుకోవటానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే వీళ్ళు గ్యాస్ పొయ్యిలు ఉండవు, కట్టెల పొయ్యిలే కాబట్టి ఆ పరిస్థితి ఉండదు. అట్లాగే బట్టలను తడిసిపోయి, ఇళ్ళన్నీ తడిసిపోయి చాలా దయనీయ పరిస్థితుల్లో జీవిస్తూ ఉంటారు. బయటికి వెళ్ళాలంటే ఎంతో ఇబ్బంది. ఇవాళ స్నానాలకు కానీ మరి లేకపోతే బయటికి వెళ్ళటానికి కానీ ఎంతో దరిద్రమైన పరిస్థితి గడుపుతూ ఉన్నారు. నీళ్లు కూడా లేవు, నీళ్లు కొనుక్కోవాలి ఇక్కడ. మరి ఇటువంటి నిరాదరణకు గురైనటువంటి ఈ పిల్లలందరూ కూడా ఇవాళ చదువుకోవాలని ఆశ ఉన్నప్పటికీ చదివించే పరిస్థితి లేదు. ఈ తల్లిదండ్రులు ఒక ఆరు నెలలు బయటికి వెళ్తే మరి ఒక ఆరు నెలలు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆ వచ్చే క్రమంలో ఆ యొక్క బిడ్డలను కూడా తీసుకెళ్తా ఉంటారు. అందువల్ల బిడ్డలు చదువులో వెనకబడుతూ ఉంటారు. మరి జనజీవన స్రవంతిలో ఇవాళ దేశం ఎంతో ముందుకెళ్తూ ఉంటే ఆ ముందుకెళ్లే పరిస్థితిలో ఈ పిల్లలందరూ కూడాను వెనకబడి ఎంత దయనీయ పరిస్థితిలో ఉన్నారు. చదువు లేకుండా పామరులుగా మిగిలిపోతా ఉన్నారు. ఈ తల్లిదండ్రులంతా కూడాను చదువు లేని వాళ్ళు, నిరక్షరాస్యులు, ఏమి డబ్బు లేని వాళ్ళు, ఏదో అడుక్కుంటే వస్తాయి కదా అని చెప్పేసి చిన్న చిన్న యాచక వృత్తి కూడా చేస్తూ ఉంటారు. చిత్తుకాగితాలు ఏరుకుంటూ ఉంటారు, సీసాలు ఏరుకుంటూ ఉంటారు. ఆ వచ్చిన ఆదాయంతో అదే సరిపోదు తప్ప ఒక్క రూపాయి వాళ్ళ చేతిలో ఎప్పుడు కూడా ఉండదు. మరి వాళ్ళ ఇళ్లలో ఇల్లు కట్టినప్పటికీ ఆ ఇళ్లలో ఉండలేని పరిస్థితి, అక్కడ ఉంటే జీవనం సాగని పరిస్థితి, ఏం చేయాలి వీళ్ళ పరిస్థితి అని చెప్పేసి చేస్తా ఉన్నారు. మరి అట్లాగే వీళ్ళ బ్రతుకులు ఆ విధంగా అయినా సరే చిన్నపిల్లల బ్రతుకులు ఆ విధంగా కాకుండా వాళ్ళని అసాంఘిక శక్తులుగా మారకుండా వాళ్ళు అక్షరాస్యులుగా తయారై భవిష్యత్తులో ఒక మంచి నా భావి పౌరులుగా తయారు చేయాలని చెప్పేసి ఒక సదుద్దేశంతో ఈ పిల్లలందరినీ కూడా చదివించాలని ప్రయత్నం చేస్తున్నాం. మరి సాయంత్రం కనుక వస్తే అందరూ కూడా ఆడుకోవడం సరిపోతుంది తప్ప వాళ్ళకి ట్యూషన్ లేదు. ఇక్కడ వీళ్ళకి కూడా ఒక ట్యూషన్ సెంటర్ పెట్టి ఈ యొక్క పిల్లలను చదివించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. అప్పటికి వీళ్ళందరూ కూడాను నోట్సులు గిడుసులు ఏమి లేకపోతే అన్ని సప్లై చేస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో కొంతమంది ఎన్జిఓస్ని పట్టుకొని ఆ వర్షాలు వచ్చినప్పుడు వాళ్ళు కనీసం ఉండటానికి లేకపోతే తడిసిపోతుంటే ఆ పట్టలు ఇప్పించడం, కింద పడుకోవడానికి ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది తప్ప వీళ్ళకి పర్మనెంట్గా ఏం చేయాలి, ప్రభుత్వాలు ముందుకొస్తే తప్ప, ప్రజాప్రతినిధులు ముందుకొస్తే తప్ప దీనికి మార్గం లేదని చెప్పి మనందరికీ తెలుసు. రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని హక్కులు ఉన్నప్పటికీ కొంతమందికే దరిచేరుతున్నాయి తప్ప అందరికీ దరిచేరని పరిస్థితి. మరి దాన్ని వాళ్ళు ఈ విధంగా సద్వినియోగం చేసుకునే పరిస్థితి రావాలి అని అంటే ప్రభుత్వాలు ముందుకు రావాలి, ఇక్కడ కలెక్టర్లు ముందుకు రావాలి, ఎస్పీలు ముందుకు రావాలి. వచ్చి వీళ్ళందరి పరిస్థితి చూసి వీళ్ళని ఏం చేయాలని చెప్పేసి ఒక ప్రణాళిక తీసుకుంటే తప్ప వీళ్ళ యొక్క జీవితాలు బాగుపడని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మరి భవిష్యత్తులో అనేక మంది ఇక్కడ ఎన్జిఓలు పనిచేశారు కరోనా టైంలో కూడాను. వీళ్ళందరికీ కూడాను ఆఖరికి మేత తీసుకొచ్చి ఆవులకు కూడా పశువులకు కూడా ఎంతో మేత పెట్టారు. అయితే రోజు పెట్టలేరు కదా, ఆ విధంగా ఎప్పుడు విపత్తు వచ్చినప్పుడు జరుగుతుంది తప్ప మిగిలిన టైంలో జరగదు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఆడవాళ్ళ పరిస్థితి ఎంతో దయనీయ పరిస్థితులు జీవిస్తా ఉన్నారు. కళ్ళమ నీళ్లు తప్ప వాళ్ళకి ఇక వేరే మార్గం లేదు. అవి కూడా నీళ్లు కూడా రాకుండా ఇంకిపోయిన పరిస్థితి ఉంది. భవిష్యత్తులో వీళ్ళని తీర్చిదిద్దడానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
సార్, వీళ్ళ భవిష్యత్తు మారడానికి అతిపెద్ద శక్తి, అతిపెద్ద ఆయుధం చదువే. వీళ్ళ చదువు కొనసాగుతుందా, మధ్యలో ఆపేస్తున్నారా ఏంటి?
ఈ పిల్లలందరికీ కూడాను తల్లిదండ్రులతో పాటు వెళ్ళటం, తల్లిదండ్రులతో పాటు రావటం జరుగుతుంది కాబట్టి చదువు పెద్దగా కొనసాగదు. ఈ పిల్లలందరికీ కూడాను ప్రత్యేకమైనటువంటి ఒక హాస్టల్ ఏర్పాటు చేసి హాస్టల్లో ఆ యొక్క విద్యార్థులకి ప్రత్యేకమైన చదువు చెప్పేటువంటి యంత్రాంగం కావాలి. అది ప్రభుత్వం ఏర్పాటు చేస్తే తప్ప అది జరగని పని జరుగుతుందే తప్ప వీళ్ళకి చదువు రాదు. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళకి ప్రత్యేకంగా వీళ్ళందరికీ కూడా ఎక్కడో చోట షెల్టర్ ఏర్పాటు చేసి ఆ షెల్టర్లో టీచర్లు పెట్టి అన్ని సదుపాయాలు తల్లిదండ్రులు లేకుండా వాళ్ళ ముందుకు తీసుకెళ్లే పరిస్థితి రావాలని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. సర్వశిక్ష అభియాన్ ఇటువంటి ఉన్నప్పటికీ వాళ్ళకి ఇక్కడికి వచ్చేసే పరిస్థితి సీజనల్ హాస్టల్స్ పెడుతున్నారు తప్ప పర్మనెంట్గా వీళ్ళు హాస్టల్స్ పెట్టలేదు. పర్మనెంట్గా హాస్టల్స్ పెట్టి వీళ్ళని ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా అందరికంటే కూడా వీళ్ళు చాలా చురుకైన పిల్లలు, తెలివైన పిల్లలు చాలా ముందుకు వెళ్తారని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.
వెళ్తే మాకు ఒక రూపాయి వస్తుంది, అవి తెచ్చి కానీ మా పిల్లలకి మేము గడపగుతాము.
ఇప్పుడు అరకొద్దా
ఇప్పుడు అడుకోద్దని అంటే మేము ఏమైపోవాలో చెప్పండి.
ఎట్ట బతకాలి ఈ పిల్లలు?
చెప్పానుగా.
వాళ్ళు ఎట్ట బతుకుతారు? పోతేనే వద్ద రూపాయి తెచ్చితేనే మేము బతికేది.
మా ఇప్పుడు అడుక్కోవడం కాకుండా మీకు ఏదైనా పని ఇచ్చినా చేస్తారా?
మాకు ఎవరు ఎవరు పని, మాకు ఎవరు ఇయ్యరు, మమ్మల్ని ఎవరు రాని.
ఎవరిస్తారు మా పనులు ఎవరు చేశారు? మాకు ముత్తాతలు కానీ ఇట్లాగా అరక తింటాం అంతే సార్,
మేము మేము ఎప్పటి నుంచో మా మును తాతల కాడి నుంచి ఎప్పటి నుంచో అరక తినేస్తున్నాం.
అరక తింటున్నాం.
ఆగునాను ఆగునాను ఆగునాను.
మాకు ఇదే ఇది కాబట్టి ఇలాగ అరక తింటున్నాం కాబట్టి మాకు.
రైట్, చూసారు కదా. అయితే ఇక్కడ చూస్తే చాలా మంది చిన్నపిల్లలే ఉన్నారు. సో వీళ్ళు చదువుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. వీళ్ళ చదువులు కూడా పూర్తిగా కొనసాగినటువంటి పరిస్థితి. వీళ్ళు వీళ్ళ భవిష్యత్తు కోసం లేదంటే వీళ్ళకి ఉన్నటువంటి ఆ ఏదైతే ఆహారం రోజువారీ కావాల్సిన ఆ నిత్యావసర పరిస్థితుల కోసం వాటి కోసం తిరుగుతున్నప్పుడు వీళ్ళు మైగ్రేట్ అవుతూ ఉంటారు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి. సో వీళ్ళ పిల్లల చదువులు పూర్తిగా మధ్యలో ఆగిపోతున్నటువంటి పరిస్థితి. ఎలాగో ఈ తల్లిదండ్రులు ఈ జనరేషన్ వాళ్ళు వీళ్ళ బతుకులు మాత్రం ఎవరు మార్చలేని పరిస్థితి ఉన్నంతటువంటి కటిక పేదరికంలో అయితే వీళ్ళు బతుకుతున్నారు. ఎన్జిఓలు ముందుకు రావాలి, ప్రభుత్వాలు ముందుకు రావాలి. వీళ్ళందరూ కూడా నిత్యం వీరు వెంటే ఉండి వీరిని ఎప్పటికప్పుడు ఆ వీళ్ళ వీళ్ళని ఎప్పటికప్పుడు దగ్గరుండి చూసుకుంటూ, లేదంటే వీళ్ళకి ఎప్పుడు వెన్నుదండుగా ఉండి వీళ్ళ పిల్లల భవిష్యత్తు, ముఖ్యంగా వీళ్ళ చదువు లాక్కుండా చూడాలని చెప్పేసి ఇక్కడ వాళ్ళు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది చిన్నపిల్లలు వాళ్ళ చదువులు ఆగిపోకూడదు. నెక్స్ట్ జనరేషన్ కూడా ఇలాగే రోడ్ల మీద అడుక్కోవడం కానీ, లేదంటే రోజు పని కోసం తిరగడం కానీ, ఏ పని దొరకపోతే రోడ్ల మీద అడుక్కోవడం కానీ, ఇటువంటి భవిష్యత్తు వాళ్ళు కోరుకోవడం లేదు. దయచేసి మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు వందకు పైగా ఫ్యామిలీస్ ఉన్నాయి. దాదాపు రెండు వందలకు మందికి పైగా జనాలు ఉన్నారు. అందులో దాదాపు ఎనభై నుంచి తొంభై మంది చిన్నపిల్లలే ఉన్నారు. వీళ్ళ జీవితాలు ఇక్కడితో ఆగిపోకూడదని మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి కోరుతున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ కిరణ్ తో శివరాజ్ శంకర్, SumanTV Guntur.